పేమెంట్ నా ఫస్ట్ మంత్ పేమెంట్. పాపం బోర్ కొడుతుంది లైవ్లో చూసిన వాళ్ళకి కూడా.
ఏం పేమెంట్ వచ్చిందో.
ఒక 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 లిప్స్టిక్ 1000 రూపీస్ అయితే, అంటే డైరెక్ట్గా ఈ డబ్బులు ఎంత అని చెప్పకూడదు కదా. ఒక లిప్స్టిక్ 1000 రూపీస్ అయితే ఎన్ని లిప్స్టిక్లు కొనగలము అంత డబ్బు నా దగ్గర ఉంది ప్రజెంట్ అయితే. బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ అంటారు కదా, అది.
సో ఫ్రెండ్స్ చూడండి, మా అక్క కూడా వచ్చింది, మా పెద్ద అక్క.
అయితే ఈ లిప్స్టిక్ 1000 రూపీస్ వేసుకున్నాను గైస్.
ఇదిగో
లిప్స్టిక్ 1000 రూపీస్ వింటున్నారు కదా, లిప్స్టిక్ 1000 రూపీస్.
లిఫ్టిక్ గోల ఏంటి దేవుడా.
ఏది లిప్టిక్ రాసుకో.
కొంచెం ఇలాంటివి కనిపిస్తే ఫాలోవర్స్ రావు, కొంచెం ఎర్రగా బుర్రగా ఉంటాయి కదా డబ్బులు
అవునవునవును, అదిగో అదిగో ఇక్కడ లిప్స్టిక్ గోల.
నా దగ్గర కూడా ఉంది లిప్టిక్, నీ దగ్గర లేదు, నా దగ్గర.
ఓకే గైస్, నేనైతే ఈ నా దగ్గర ఉన్న అమౌంట్తో 20 కొనొచ్చు అనమాట. మీరు అర్థం చేసుకోండి, ఒకటి 1000 రూపీస్, 20 లిప్స్టిక్లు కొనుక్కోవచ్చు.
20 లిప్స్టిక్సా? 1000. అవునవును, ఓకే ఓకే.
అందుకే నా దగ్గర ఉన్న అమౌంట్తో 20 కొనవచ్చు. ఓకే గైస్, చూసారు కదా, 1000 రూపీస్ లిప్స్టిక్.
లిప్స్టిక్ ఎంత? 1000?
నా దగ్గర ఉన్న దాంతో 20 కొనవచ్చు అనమాట. 20.
20 లిప్స్టిక్స్ కొనవచ్చట మాకు దగ్గర ఉన్న అమౌంట్ తోటి.
ఎస్, ఇప్పుడే నేను బ్యాంక్కి వెళ్ళలేదు, ఏటీఎం ద్వారా డ్రా చేశాను గైస్.
సో ఫ్రెండ్స్ చూడండి, యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్ని లెక్క పెట్టుకుంటున్నారు వీళ్ళిద్దరూను.
నమ్మండి అసలు ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేయొద్దు అని మన Telangana government, maybe AP government కూడా అయి ఉండొచ్చు, ఓ చెప్పేస్తున్నారు కదా వీడియోలు, ఎవరు సెలబ్రిటీ చేత వాళ్ళ చేత వీళ్ళ చేత.
అక్క నీకు యూట్యూబ్ నుంచి వచ్చిందా? ఈ అక్కకి యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్లు లెక్కెట్టుకుంటున్నారు వీళ్ళిద్దరూను.
కొంచెం ఆలోచించండి, ఫాలోవర్స్ తక్కువ యూట్యూబ్ నుంచి ఎక్కడ వచ్చేస్తుంది?
నాకు రాలేదు కానీ, నాకు ఛానల్ లేదు కానీ సితారా స్మైల్ అన్న అమ్మాయికి వచ్చింది.
అక్క కౌంట్ చేసుకో, కౌంట్ చేసుకో. ఓకే గైస్, వాట్సాప్ అందరూ తినేసారా?
మా అక్క అయితే లైవ్ వీడియో చేస్తుంది.
ఇన్స్టాగ్రాము
ఇదిగో ఇక్కడ ఫోన్ పెట్టుకుని లైవ్ వీడియో చేస్తూ మాట్లాడుతుంది.
లైవ్ వీడియో చేస్తున్నాను.
అక్కేమో వచ్చింది ఇంటికి, డబ్బులు లెక్క పెట్టుకుంటుంది.
హలో గైస్, నేనైతే చిన్ను వాళ్ళ ఇంటికి వచ్చాను. వీడియోని అందరూ తప్పకుండా చూసేయండి.
చిన్ను వీడియోలో చిన్ను లేదు, మీరిద్దరే ఉన్నారు. చిన్ను ఎక్కడా?
నీ వాయిస్ వేస్తున్నాను సొనకి నేను పెట్టుకుంటాను గైస్. అంటే నేను చెల్లి చేత ఇవి కట్ చేయించుకోవడానికి వచ్చాను. అంటే నేను ఓన్లీ స్టిచ్చింగే, కటింగ్ కాదు కదా, సో దాన్ని బట్టి బ్లౌజెస్ తెచ్చుకున్నాను అన్నమాట చెల్లి చేత కట్ చేయించుకోవడానికి, సత్య చేత. ఇంకా సత్య చెల్లి కోసం వెయిట్ చేస్తున్నాను.
సితారా స్మైల్ కోసం వెయిటింగ్.
ఇది లైనింగ్, ఇది ఆరెంజ్, ఇది రెడ్ అనుకుంటున్నారా? లోపలే కదా ఉంటుంది, అందులో నాకే కాబట్టి ఇది వేసుకుంటాను. ఎందుకంటే ఇంట్లోని లైనింగ్ ఉంది కాబట్టి, నా లైనింగ్స్ ఉంటాయి కదా, అందులో ఇది ఉంది కాబట్టి మళ్ళీ డబ్బులు పెట్టి మళ్ళీ కొనాలి ఎందుకు అని చెప్పేసి ఇంట్లో యూజ్ చేసేస్తున్నాను. ఇది సైజ్ బ్లౌజ్కి తెచ్చాను. ఇది వేరే సారీ మీద, ఇది ఎల్లో కలర్, ఎల్లో అంటే ఆరెంజ్, ఎల్లో, గోల్డ్, ఆ మూడు మిక్స్లో కొడితే ఎలా ఉంటుంది, ఆ వచ్చే కలర్ లాంటి సారీ మీద బ్లౌజ్ అనమాట ఇది. ఇది కూడా కట్ చేయించుకోవడానికే తెచ్చాను, తీసుకొచ్చాను, బ్యాగ్లో తెచ్చాను. ఇది ఒకటి గైస్, ఇది ఉట్ట ప్లేనే, ఇది గ్రీన్ అండ్ పింక్ సారీ మీదది.
మా అన్నయ్య వాళ్ళు పెట్టారనమాట, మా చిన్నన్న కొడుకు వాళ్ళు పెట్టారు. సో అంటే మా బాబాయ్ గారు ఉంటారు కదా, వాళ్ళ కొడుకు. సో అది ఎప్పటి నుంచో స్టిచ్చింగ్ చేయలేదు, సో కుట్టేసుకుంటే వేసుకోవచ్చు కదా అటు ఇటు వెళ్ళినప్పుడు, దానికని ఇవన్నీ మొత్తం 3 బ్లౌజెస్. ఈ 3 కట్ చేంజ్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోతాను. ఇంటి దగ్గర కుట్టేసుకోవచ్చు కదా. అది నా సైజ్ బ్లౌజ్. ఓకే గైస్, నేనైతే ప్రజెంట్ లైవ్ పెట్టే లైవ్ చూపించు ఒకసారి.
అగో లైవ్ పెట్టింది అక్క అయితే. సో అటువైపు లైవ్ చేస్తే ఇటువైపు వీడియో కూడా, అంటే busy persons, ఒకే టైంలో రెండు పనులు
Busy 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 person, busy person నేను. అవును, అన్ని డబ్బు వచ్చిన పనులే. నడాదారు సైలెన్స్గా డబ్బు గడిచేస్తున్నారు, నేను మాత్రం వాగి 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 నా బొగ్గలు చూడండి ఎలా వెళ్ళిపోయి.
గడిచేస్తా.
అది గైస్. కానీ జోయిలు అంటే ఇంకెవరున్నారు? నీ జోయిలే పడుకున్నాడు పడుకున్నాడు.
మూట ఇచ్చే మూట
హలో గైస్, ఇప్పుడైతే చేపల్ని, చిన్న ఎండు చేపల్ని మేకింగ్ తయారు చేస్తున్నాం. ఆ ప్రాసెస్ మీరు చూసేయండి గైస్, ఓకేనా? నేను ఇలాగ నా వీడియోలు నా అకౌంట్లో కూడా పెడతాను, సరేనా గైస్?
చూసేయండి, మర్చిపోకండి. సో అదిగో అదిగో అక్కడ ఉంది ప్లేట్.
ప్లేటు,
ఎండి చేపలు, ఎండి చేపలే, ఎండి చేపలు, ఎండి చేపలే.
సిజరు. ఈ చిన్న వాళ్ళ మామయ్య గారు గైస్ దుబాయ్ నుంచి తీసుకొచ్చారు. దుబాయ్ నుంచి కత్తెర, ఈ చేపల కత్తెర అనమాట. అంటే చేపలు మనం కట్ చేసుకుని కత్తెర.
కచ్చ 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 కట్ చేసేయడమే.
అంటే చూడండి ఇదేంటి అంటే పులుసు కూడా ఇలాగే తీసుకోవచ్చా? ఊరు అవునురా, ఇదిగో పులుసు అంటే ఇలాగ ఇలాగే అంటారేమో. అంటే చెవులు, రెక్కలు, తోక అవి కట్ చేయడానికి ఈ సిజరు పట్టుకో. ఇంకొచ్చేసాయి ఎండు చేపలు. ఎవరు తెచ్చారు?
అన్నీ.
మళ్ళీ వాయిస్ స్పెషల్గా ఇవ్వను, అసలు మనం గట్టిగా మాట్లాడతాం ఇదే వినిపించేస్తుంది అనమాట.
నేను వాయిస్ ఇవ్వను.
అదే మళ్ళీ కష్టం. పెద్ద లాగులు చేస్తారు కదా, ఓకే పర్లేదులే.
చీమలు ఉన్నాయి.
పెద్ద లాగ్స్ చేస్తున్నారా? ప్రతిదీ అప్పటికప్పుడు పెట్టేస్తున్నారు కదా, ఒకళ్ళు ఉంటారు కదా వాళ్ళు 200 300K అయిపోయింది.
అయినా voice ఇవ్వాలని గొప్ప కష్టం అక్క.
వాళ్ళు డైరెక్ట్ ఆవిడ అన్ని చేసి వాళ్ళ హస్బెండ్ ఇలా సూట్ చేసేస్తారు. అంటే వాళ్ళ భర్త మాట్లాడినవి వినిపిస్తాయి అందులోనే.
ఏంటి?
నేను ఏంటి ఇంత కర్రీ పడుతున్నాను ఈ వీడియోలు, బయటనైనా సరే తెల్లగా ఉన్నాను కానీ
అవును, వీడియోలో బ్లాక్ ఉన్నావు అక్క.
అదే కదా.
అయినా నా ఫోన్ అంతే ఒక్కొక్కసారి.
ఓకే గైస్ చూడండి, ఎవరో సలహా ఇచ్చారు పెద్ద ఫోన్ కొనుక్కోవాలి, కొంచెం కొత్త ఫోన్ కొనుక్కోవాలంట. అలాగే సంవత్సరానికి ఫోన్ మార్చాలి మా పిల్లలతో.
అంతే సంగతి. సో చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఏమున్నాయో స్పెషల్గా చూడండి.
చూడండి
చేపలు, ఎండి చేపలు, చేపలే చేపలు, చేపలే.
ఎండు చేపలు అనమాట.
అక్క ఫోటోకి ఇలాగా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ కూడానా, ఏ అన్నలు తెచ్చుకోండి అన్నలు తెచ్చుకోండి అని అంటే ఒక దగ్గర ఎవరో ఒకరి ఇంటి దగ్గర అనమాట.
అప్పుడు అందరూ ఒకే దగ్గర తినేవాళ్ళు ఎండలో కూర్చొని వాకిట్లో.
బయట వాకిట్లోనూ సంత ఎక్కడైనా నేనైతే ఎక్కువ మంచం మీద కూర్చొని తినేదాన్ని. అంటే బయట నులక మంచాలు ఉంటాయి కదా, మంచం మీద కూర్చొని తినేదాన్ని. సోది అనుకుంటున్నారా?
సో
కొంచెం చూసాను అంతే. ఇవి సోది కాదండి, మా ఫీలింగ్స్ అనమాట. మా ఫీలింగ్స్ మా వీడియోలో మా ఛానల్లో చెప్పే అర్హత చెప్పే ఇది మాకు ఉందనమాట.
ఏం చేస్తున్నారు?
చెప్పే ఛాన్స్.
సో చేపలు చేస్తుంటే Sitara smiley వచ్చింది.
Welcome to my channel Sitara smile.
So friends చూడండి, ఇప్పుడు ఈ చేపలన్నీ అయితే
నేను చాలా బ్లాక్ కనిపిస్తున్నాను ఏడు చెల్లి, నాకు అదే అర్థం అవ్వలేదు.
పెయింటింగ్ వేసేయాలి, వైట్ పెయింటింగ్ వేసేయాలి.
ఓకే తెల్ల కనబడుతున్నానా
సో ఈ చేపలన్నీ అయితే ఇప్పుడు క్లీన్ చేయాలి, మొత్తం బుర్రలు తోకలు అన్నీ కట్ చేసేవాలి.
చెల్లి?
చూడండి, ఇదిగో నెత్తళ్ళు, ఇవైతే నెత్తళ్ళు, ఇదైతే చావాడు అంటారు దీన్ని, చావాడ్లు
విగ్గు ఉంది కదా, బాగున్నాయి. ఎప్పుడు కొనుక్కున్నా 10 రూపాయలా?
5 రూపాయలు.
అంటారు.
అది ఇక్కడ
సో ఇవైతే కవ్వళ్ళు.
అక్కడ 5 రూపాయలు కొట్టుకెళ్ళాను అన్నాను కదా.
సో మేమైతే కవ్వళ్ళు అంటాము, మీరేమంటారో కామెంట్
అయితే ఇలా రంగు రంగులు
అంటే
చేయండి మర్చిపోకుండా, ఏంటి ఓకేనా.
ఉన్నాయి చెల్లి అప్పుడు. అది నీకు రంగు
ఇవి బాగున్నాయి.
ఇగో వీళ్ళైతే వచ్చారు కదా, వీళ్ళైతే ఇక్కడ
రంగులు తీసుకోలేదునా బుజ్జిగా చిన్నగా ఇలాగా రంగు రంగు
ఇప్పుడు ఇవి నార్మల్గా ఇవి నా చెబుతూ ఉన్నాయి.
చేపల సంతలాగే ఉంటది, చేపల సంతలాగే ఉంటది మొత్తం.
వేరే ఏమైనా మామూలు పెట్టుకుందాం అనుకున్నా, వీటి మీద బ్లూ సెట్ అవ్వలేదు. కానీ టైంలో వేగంగా వచ్చేస్తే మీతో మాట్లాడొచ్చు.
సో నేనైతే ఇవన్నీ కట్ చేసేయాలి, టక టకమని కట్ చేసేయాలి.
మళ్ళీ వెతకాలి శివులో బాక్సులు వేసి వెతకాలి.
కొంపు చేపల వాసన, కానీ తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటది.
ఇగురు ఇగురు వండుకుంటే బాగుంటది అనమాట.
ఎగురు వండుకుంటే మాత్రం
ఇది కటింగ్ కలిపేసాను అక్క.
గుడ్లు, ఎండు చేప గుడ్లు.
టేస్ట్గా ఉంటది.
కాదు నేను ఎంత వంటలు వండిన మనిషి ఎంత బిల్డప్ ఇవ్వదు, ఎవరో వండితే నేను తింటాను అనమాట.
అక్క అక్క ఇటు చూడు, ఇది కటింగ్ కలిపేసాను అందుకే గుదుడుతున్నట్లు అడుగుతున్నారు.
ఇగో కట్ చేస్తున్నాను.
కటింగ్ కలిపి ఏమైంది మరి? కటింగ్ ఎందుకు కలిపావు?
ప్యాంట్ ఇక్కడ వరకు ఉంది కదా.
సో ఇవన్నీ అయితే మొత్తం అయితే కట్ చేయాలి.
ఫస్ట్ ఇలాగా కటింగ్ ఉందా? ఊరు సైడ్లో కటింగ్ ఉంటుంది, అదేనేది ఇది.
సో మీకు కనిపించట్లేదు కదా, అందుకే పైన పట్టుకొని కట్ చేస్తాను.
స్టైల్ కొత్తవనుకో అది వేరు, పాతవి డైలీ యూజ్కి అయితే ఇలా కాలు కనిపించినట్లు ఎలా ఉంటాయి కొత్త
కనిపించట్లేదు కదా మీకు,
ఇలా ఉంచేసుకుంటారు మిగతా వాళ్ళు.
ప్యాంట్. ప్యాంట్ మంచిది వేసుకోవాలి,
కనిపించట్లేదు, కిందకి పెడతాం.
అదే నైస్.
మంచిది పని మీద.
250 లెగ్గిన్ టైట్గా
లగ్గినైనా ఇలా నడిచినప్పుడు కనిపించి అని గుర్తొచ్చింది.
సో ఇవైతే ముందే కట్ చేసుకొని ఉంచుకుంటే మంచిది.
ఐడియా వచ్చింది, బాగుంది.
అంటే డ్యూటీకి వెళ్ళినా అంటే క్యారేజ్ వండుతాం కదా, ఎర్లీ మార్నింగ్ అయితే లంచ్
మామూలుగా సురేష్ పార్కులో వాడుకోవచ్చు తెచ్చాను. ఇదే ఇప్పుడే
కాదు కాలుకి
ప్రిపేర్ చేస్తాం కదా.
చిన్నప్పుడు వేసాను.
చేతలేదు, ఇది కుచ్చుకుపోతే రంగు వదలలేదు కదా,
సో అప్పటికప్పుడు కట్ చేసి
రంగు వదలలేదు.
రంగు వదలలేదు అంటే
వండాలంటే చాలా కష్టము.
అంటే ఈ బాగుంది అక్క,
సో ముందు నుంచే కట్ చేసుకొని
ఇది ఎంత బాగుంటుంది.
చేతులు పట్టుది వచ్చింది కదా, గ్రీన్ కలరు
క్లీన్ చేసుకొని బాక్స్లో
అవునేదో వస్తుంది
మిక్స్ అయ్యేటట్లు
పెట్టుకుంటే మంచిది కదా అని కట్ చేసేస్తున్నాను.
లైట్గా.
గ్రీన్ కలర్ వచ్చింది,
ఇది కూడా
అవునేదో
అది
అలాగే ఎప్పటి
గ్రీన్
గుర్తొచ్చింది.
నుంచో ఉంచాను, కట్ చేయాలి క్లీన్ చేయాలని ఎప్పటి నుంచో
చిన్న ఏదో సంథింగ్ ఏదో ఇలాగ పట్టులాగా విరిసిపోయిందా?
కాటన్లోనే పట్టు టైపు మురిసిపోయింది.
ఉంచాను. అంటే చేమలు కూడా పట్టేసి చూడండి, చీమలే మొత్తం చీమలే
చిన్న నారగా అనిపిస్తుంది.
గమనించేవి ఇది ఎప్పుడు వేసుకోలేదు.
పట్టేసింది. అశోక్ అయితే ఎన్నోసార్లు
వేసుకోలేదు
అప్పటి నుంచి బయట టీవీలో అప్పుడు వీడియో చేసాము, అప్పుడే వేసుకోవడము, ఆ తర్వాత సిరిగిపోయింది.
తిట్టాడు, ఎందుకు అలా ఉంచేస్తున్నావు, కట్ చేయొచ్చు కదా, క్లీన్ చేయొచ్చు కదా, చీమలు పట్టేసాయి కదా అన్నాడు.
చేతులు మనకు తెలియదు.
పెద్దక్కలు అక్కడ
సో ఇప్పుడు కట్ చేస్తున్నాను, ఇప్పుడు తీరిక దొరికింది నాకైతే.
భలే ఏం చెప్పారైతే.
ఉన్నప్పుడు వీడియో తీసుకున్నామో నీకు అంటారు ఈ డ్రెస్తోనే రీల్స్.
అవునవునా అదే మాటలు.
అప్పటి నుంచి ఇదే తీయడము.
మంచి స్మెల్ వస్తుంది, వాసన చూడండి మీరు అందరూ.
వ్లాగా చిన్న.
లాగు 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 వీడియో మాట్లాడు సీతారా గారు మీరు.
గైస్ నేనైతే ఇందాకలా చెప్పాను కదా వీడియోస్లోని, ఇదైతే తెచ్చుకున్నాను అనమాట చెల్లి చేత కట్ చేయించుకోవడానికి.
Hi guys.
కన్నా పెట్టించుకుందాం అనుకున్నాను హెయిర్కి,
Henna henna henna
ఈ dress కూడా
పగల పూట
henna.
బాగుంటుంది. సురేష్ ఈ డ్రెస్ అడిగాడు ఆ వ్లాగ్ చూసి, ఇది ఎక్కడ
నిజమే
So
ఉంది అని అంటే
తీసుకుంటావా అయితే?
మేమైతే వీటిని కవ్వాలంటాము,
తీసుకుంటావా?
అక్క దగ్గర ఉందని అన్నాను, అక్కదే అన్నాను.
మీరేమంటారో కామెంట్ చేయండి. దీనికి ఇవైతే చావడ్లు, చావాడా చావాడా చావాడా.
కానీ నాది ఈ కలర్లోనే వేసుకోగలదు.
అందుకే తీసాను మొన్న నుంచి ఎప్పుడు
ఇది
ఇవన్నీ
వేసుకోవాలి ఎప్పుడు
పాతదైనా
చేపలు కాదు,
వేసుకోవాలా.
కలర్ బాగుంటుంది, చిన్నదేదో
ఇవన్నీ చేపలు అనుకుంటున్నారేమో, ఇందులో
కలర్
వాడుకోవచ్చినట్టు.
కొన్ని బుర్రలు కూడా
కానీ నువ్వు
ఇదినా నా
ఉన్నాయి.
వేసుకో
బ్లాక్, మన ఇద్దరం 2 జతలు కొనుక్కోలేదా?
నేను వండినప్పుడల్లా కట్ చేస్తాను.
కాకపోతే నేను పెద్దకి వెళ్ళాను ఫస్ట్ బ్లాక్ తీసాను.
తెలుసు. నాకు ఈ పొట్టు టాప్ లాగా ఓహో! ఇప్పుడు వేసుకోవడానికా?
చేతి దగ్గర కన్నం పడిపోయింది.
వీళ్ళ గోల వీళ్ళది, నా గోల నాది.
చాలా సంవత్సరాలు అవుతుంది మరి, 10
ఏం చేస్తాం, ఎవడి గోల
మరి
సంవత్సరాలు అవుతుంది.
వాళ్ళది.
ఇది అవ్వలేదు కదా సార్. అంటే ఇది ఎప్పటికీ
నేను వీడియో
ఇది కూడా
చెక్కేసేస్తారు కదా
తీస్తున్నాను
అయ్యింది.
చేతుల వల్ల,
ఇదిగో చూడు ఇక్కడ.
మాట్లాడండి అంటే మాట్లాడరు వాళ్ళు.
ఇక్కడ
వాళ్ళ
క్లాతుల వల్ల, ఈ డిజైన్
చూడు.
గోల వాళ్ళది.
వల్ల,
ఇది కూడా అయింది డ్యామేజ్.
వాళ్ళది బట్టల గోల, నాది చేపల గోల.
క్లాతుల వల్ల అదే, అదే క్లాత్
ఇదిగో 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 చూడు.
టక టక టక. మీరు కత్తిరితోటే
డిజైన్ వల్ల మనం
చిప్స్ వల్ల.
కట్ చేస్తారా చేపలు? కామెంట్ చేయండి.
వేసుకున్నాము స్టైల్ కోసం.
ఆ పని మీద పులిగంట కాకుండా మళ్ళీ ఇక్కడ ఈ డాబులో మొక్క
మీరు చేపలు
మరి అప్పుడు
అప్పుడు చాలా
చాకుతో కట్
కూడా
సింపుల్గా చేసాము.
చేస్తారా, కత్తిపీటతో కట్ చేస్తారా,
నా దానికి నీ ఇక్కడ బంగారం లాగా ఎంత వచ్చింది కదా,
ఆ!
కత్తిరితో కట్ చేస్తారా?
గుర్తుందా స్టైల్గా?
కామెంట్ చేయండి.
అది ఇప్పుడైతే కిందలాగా ఉన్నా
సో నేనైతే ఎప్పుడు కత్తిరితోటే కట్ చేస్తాను.
మనము 10 ఇయర్స్ బ్యాకే ఇప్పటి వరకు సరిపడినంత ఫ్యాషన్లు దించాము.
ఫ్యాషన్ దించాము. ఈ పాడికి మనకి 500కి 1M వచ్చేసాం అప్పుడు. కానీ యూట్యూబ్లోనంట అప్పుడు వీడియోలకి, అప్పుడు క్లాతులకి, అప్పుడు బియ్యానికి
స్టిచ్చింగ్ వీడియోలు పెడితే. అప్పుడు మనకు తెలియదు. టిక్‌టాక్ నుంచి తెలిసిందక్క.
సో ఇదిగో.
అప్పుడు తెలిసినా సరే మనకి అకౌంట్ ఎలా పెడితే అకౌంట్ అలా క్రియేట్ చేయాలి, అకౌంట్ ఎలా ఇలాగే అనుకున్నా తెలియదు.
మనకు తెలీదు. అన్నీ తెలియవు. యూట్యూబ్ ఛానల్ గుర్తొచ్చింది.
అంటే ఎవరి చేతో గుర్తొచ్చింది కానీ ఎవరి చేతో యూట్యూబ్ ఛానల్ చూడు మన మాట అడ్డేసుకుంది, అక్కడ వెళ్ళేస్తుంది.
సో ఏంటో తెలీదు, యూట్యూబ్ ఛానల్ అంతగా ఎవరికి తెలీదు. సో నాకు కూడా తెలీదు. మరి ఏం చేస్తాను చెప్పండి.
నువ్వు ఏ టాపిక్లో ఏ టాపిక్
అల్లేస్తున్నా ఏమన్నా పువ్వులా ఇలాగ అల్లేయడానికి.
మేము ఏదో ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నాం గైస్. అయితే మా మాట చెప్పి పడ్డదాకా ఏదో కథ వెళ్ళేద్దా అంటే ఆ మాటతో నువ్వు కథ వెళ్ళేస్తావు.
అవును. నువ్వు దేనికి అసలు ఏముందని వ్లాగ్ పెట్టావు అసలు?
ఇగో చేపలు కట్ చేస్తున్నాను.
చేపలు పని ఓకే క్లీన్ చేస్తుంది.
గైస్ చేపలకు కూడా ఒక వ్లాగ్ ఉంటది గైస్.
ఏ బాగున్నాయిరా.
మీరైనా చెప్పండి గైస్.
అంటే ఇవి ఎప్పటి నుంచో కట్ చేద్దాము కట్ చేద్దాము అనుకుంటున్నాను.
ఏంటి ఫిష్ ఇలా కట్ చేస్తారా?
వాళ్ళ మామయ్య దుబాయ్ని తీసుకొచ్చారనమాట. వీళ్ళ మామయ్య
దుబాయ్ నుంచి కత్తిరితో దుబాయ్ కత్తిరితో ఎంత కాస్ట్ అయిన కత్తిరితో కట్ చేస్తున్నాను నేనైతే.
ఒకసారి ఏదో నేను మాట్లాడతాను. గైస్ మీరు ఎవరైనా ఎండు చేపలు చేత్తో చిక్కుతారు. కానీ చిన్ను అయితే స్పెషల్‌గా కత్తెరతో కట్ చేయడం ఇదే నేను ఫస్ట్ టైం. నిజంగా ఫస్ట్ టైం చూస్తున్నాను.
కట్ చేస్తా.
నేను కత్తిరితోటే కట్ చేస్తాను గైస్, మరి ఏం చేయను, నాకు దీంతోటే కట్ చేయడం వచ్చు.
కత్తిరలు ఉంటాయా?
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. నేనైతే చేయితో ఇలా ఇలాగా.
ఏది గైస్, మేము చేత్తోనే ఇలా
నేను చేపలు కూడా దీంతోటే చేస్తాను, పెద్ద చేప
కత్తిపీటతో ఇలా ఇలా కోస్తాము.
దీంతోటే ఇలా ఇలా కట్
ఊరేమో
అవునా?
చేసేయడమే,
ఈజీ అనమాట. ఇది కాదు,
ఈజీ
ఏమో
ఇది చూడు,
సింపుల్.
మేబీ చాలా మంది ఇలాగే చేస్తారేమో. నేనైతే ఫస్ట్ టైం.
సిజర్స్ యూజ్ చేస్తారు.
చేపలు కట్ చేసిన సీజన్ ఉంటుంది.
చిన్న చిన్న ముఖ్యంగా ఇలాంటి చిన్న చిన్నవంటే ఇంకా అది
ఓహో!
ఇందులో సగం బుర్రలు సగం చేపలు ఉన్నాయి.
ఇదెక్కడ దుబాయ్ నుంచి తీసుకొచ్చారా?
ఈ చేపల కత్తిరే. చేపలు తినాక చేపలు చేసిన కత్తిరే
చేపల కత్తిరే, అందుకే స్ట్రాంగ్గా ఉంటుంది.
ఓహో!
సో చూడండి ఫ్రెండ్స్, నువ్వు దీన్ని ఏమంటావు సితారా గారు?
ఏది?
కామెంట్.
కవ్వాలంటాము.
మేమైతే కవ్వాలంటాం, మీరేం?
కవ్వాళ్ళు అంటారు.
సో మీకు కవ్వలు ఫ్రై ఇష్టమా, కవ్వలు చారు ఇష్టమా, ఏమి ఇష్టమో కామెంట్ చేయండి, మర్చిపోకండి కామెంట్ చేయడం మర్చిపోకండి.
కవ్వాలంటాం.
కవ్వాళ్ళు అంటారు కదా, ఇవి చిన్న పిల్లలు అనమాట. ఇవి అయితే కాల్చుకొని కూడా తినేవచ్చు, ముఖ్యంగా అగ్గిలో.
బాగుంటది ఫ్రై,
మరి గ్యాస్ మీద కాలుస్తారు, అగ్గిలో కాల్చుకోవాలి. లేదా అటు ఇటు తోకలా తీసేసి చిన్న కొంచెం నూనె వేసి ప్యాన్ పెట్టేసి అదే చిన్న తప్పలు కడియ కాలించి అంతొద్దు, అవి వేయకపోయినా పర్లేదు, చిన్న నూనె ఇదే చిన్న చప్పడం అనుకోండి.
స్పైసీ మసాలా వేసుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. బాగోదా?
అంటే ఎండు చేపలను ఉప్పు చేపలు ఉంటాయి, చప్పని చేపలు కూడా ఉంటాయి. అంటే ఉప్పు వేయకుండా కూడా ఊరేసి ఎండేసేస్తారనమాట. సో ఇవైతే చప్పని చేపలు.
ఈ చేపలు కూడా చప్పని చేపలు ఉప్పు చేపలు ఉంటాయా?
ఏ దొరుకు దొంగ.
చిన్న
ఉప్పు చేపలు ఉండవా? అయితే చప్పని చేపలు కూడా ఉంటాయని అడుగు.
అవును. పప్పు చారు, ఉప్పు చేప అంటారు కదా! సూపర్‌గా ఉంటది కదా!
అందుకే చప్పని చేపలు ఉంటాయి ఉంటాయి. ఇదిగో
చప్పని
చప్పని చేపలు ఉంటాయా?
ఇలాంటివి.
చేపలంటే గైస్ నాకు తెలుసు, సాల్ట్ వేయకుండా కూడా ఓన్లీ ఎండబెట్టవలసిన చేపలు కొన్ని ఉంటాయి, అవి నార్మల్, సాల్ట్ ఉండదు.
ఉప్పు వేయకుండా ఎండేసేస్తారు. అయితే ఇందులో ఉప్పు ఉండదు. ఇవి అనగా నెత్తళ్ళు అనగా ఉప్పు ఉండవు అనమాట. చిన్న సాల్ట్, చిన్న కారం ఇలా ఇలా జల్లేసి ఏగుతుండగా ఇలా చిన్నది కారం ఉప్పు జల్లేసి
నువ్వు చేపలు చేయి పెట్టేసావు. బట్టలు ముట్టుకుంటే బట్టలు కూడా కంపు వాసన వత్తది.
పర్లేదులే, మనం అవి అసలు పట్టించుకోము, అసలు పట్టించుకోను.
చేపల వాసన వత్తది. సో ఏంటి గాయ్స్?
అయితే ఆగండి, ఎంతవరకు వచ్చా?
ఆగండి గాయ్స్, వెళ్ళిపోకండి. ఆగండి. ఆగండి.
ఈ క్లీన్ చేసి కడిగేసి వేపేసి అందులో చిన్న ఉప్పు కారం వేసేస్తే సరే, దించేసి పర్ర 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 టీవీ చూసుకుని కూడా నవిలేవచ్చు. లేదా అన్నతో ఉట్టు చారుతోనే తినవచ్చు, పప్పు చారుతోనే. ఏదైనా వెజ్ కర్రీ మనకి అంత నచ్చదు కదా, అలాంటప్పుడు కూడా నేను ఉంచుకొని తినవచ్చు. ఉంచుకోవచ్చు, 2-3 రోజులు కూడా ఉంచుకొని తినవచ్చు.
బావుంటది.
అయిందా లాగు?
ఒకసారి వేపుకుంటే, అంటే మాట మాట మనం వేపుకోలేం కదా.
అయిపోయింది.
అక్క షార్ట్ వీడియో చూసావు నాది? చూసి లైక్ కొట్టక్క అంటారు
టిన్ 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 టిన్
ఎందులోను?
చూడలేదేమో
టిన్ టిన్ టి.
అవునా? ఇదిగో చిన్న
సో చూడండి గైస్, నేనైతే
Own voice, own
నా
కట్ట టక టక కట్
voice,
డ్రెస్కి రాసాడు,
చేస్తున్నాను.
own voice.
నా ఫోన్ ఏది?
చేపలు కట్ చేసింది డ్రెస్కేమో రాసేసుకుంటది. ఏం కడుక్కుంటే ఏమైపోద్ది గైస్, అంత బద్ధకమైంది గైస్.
రాసేసుకుంటా డ్రెస్ పడుకో. దెబ్బకున్నోళ్ళకైనా అంత బద్దగా ఉండదు, నాకు మాత్రం ఉంది ఒళ్ళు బరువు లేదు అనమాట. ఒళ్ళు బరువు అంటారు కదా, అంటే ఒళ్ళు బరువు అంటే ఒళ్ళు లావుని బరువు ఉండదు, కానీ సన్న. హలో, మళ్ళీ మా బాడీ షేమింగ్ ఏదో అంటారు కదా, అందులో వెళ్ళిపోద్ది మళ్ళీ మనం డిస్కషన్. ఇది యూట్యూబ్లోనా?
చూసి లైక్ కొట్టక్క.
తుమ్మిద రామసిలకవే.
సౌండ్ తగ్గి
సో ఇదిగో ఇందులో కొన్ని కవ్వాలు ఉన్నాయి, కొన్ని అక్కడక్కడ నెత్తళ్ళు కూడా ఉన్నాయి.
నేను చూడలేదు. ఇన్ని రోజులు మీరు చేస్తున్న నాకు వ్యూస్ వస్తాయేమో మీ దగ్గర చూస్తే. ఆకలేస్తుంది, ఫ్రిడ్జ్లో ఏమున్నాయో చూద్దాం.
ఏ బాగా చేస్తావు.
అమ్మ నా కోసమే బూస్ట్ కొనిందేమో, కొంచెం తింటా. మనసులో అనుకున్నట్లు.
సాల్ట్ ఏంటి?
Salt
No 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 no.
మీకు కూడా ఇలాంటివే జరిగిందా?
సాల్ట్ అని చెప్పాలి కదా, మరి ఎలాగ అర్థమవుతుంది? ఆహా, తెలుపు కదా.
అర్థమవుతుంది, ఏదో పిండో పోనీ సాల్ట్ అనుకుంటారు.
అవును అవును, బూస్ట్ కాదు కదా.
బూస్ట్ డబ్బా కదా.
బూస్ట్ కాదు కదా.
ఫ్రిడ్జ్లో ఏమున్నాయో చూద్దాం.
ఓకే ఆపేస్తాను గాయస్,
బాగానే
ఆపే
చెప్పింది.
వచ్చింది చెల్లి.
ఉండండి ఉండండి, ఆపండి ఒకసారి.
అమ్మ నా కోసమే బూస్ట్ కొనిందేమో, అందరికి సౌండ్ కొంచెం తింటా.
ఓకే గైస్, నెక్స్ట్ సీన్తోనే మళ్ళీ కలుద్దాం.
ఏంటి ఓకేనా
ఓకే గైస్, ఓకే
లాగ్ అయిపోయింది
అందరికి?
గైస్,
అంటున్నావా ఏంటి? లాగ్ అయిపోయిందా? ఏ లాగ్ అయిపోతే చెప్పండి.
ఆపేనా?
హలో గైస్, ఎంతవరకు వీడియోని చూసారు కదా, అయితే లైక్ కొట్టేయడం మర్చిపోవద్దు.
ఉండండి ఉండండి.
అలాగేనా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసండి, ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు వీడియోలు మేము ఎప్పుడు అప్లోడ్ చేస్తే అప్పుడు మీకు వచ్చేస్తాయి.
ఇంకా
అలాగే ఎప్పుడు లైవ్ పెడితే అప్పుడు మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది గైస్. ఫాలో చేయండి.
ఓకే గాయస్, ఇంకా నేను
మిగతా వాళ్ళకి మా ఇవ్వచ్చు కదా.
ఇవి కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. అప్పుడు లోపు బోల్డ్ ఇది అయిపోతుంది కాబట్టి ఆపేస్తుంది.
సితారా స్మైలీ, సితారా స్మైలీ, అశోక్ మువ్వల, సుంటా సతీష్. నా పేరు మాత్రం మార్చేస్తాను గైస్, ఎన్నిసార్లు చెప్తున్నాను అదే. ఓకే ఓకే, సత్య చెప్పు.
మాట్లాడు సత్య.
మా అక్క ఛానల్
వద్దు వద్దు, అయిపోయింది.
మాట్లాడు, లాస్ట్ మాట్లాడు మాట్లాడు
ఏం
మాట్లాడు
మాట్లాడు, ఏదో మాట్లాడు.
మాట్లాడాలి? మా అక్క చెప్పినట్లు అందరూ మంచిగా వీడియో చూసి కామెంట్ చేయండి guys. Okay guys,
Bye bye.
Bye bye bye
bye guys, bye bye.
ఇప్పుడు మన ముగ్గురు ఉన్నది తీస్తే స్క్రీన్ మీద ఇలా పెట్టి
bye.
ఏంటి?
బాయ్ బాయ్.
ఇలా పెట్టాను.
కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి,
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఆహా లే, అదేమన్నా
సబ్స్క్రైబ్ చేయండి.
తమ్మనేలుకా
తంబనేలు, తంబనేలు.
బాయ్.
బాయ్ బాయ్ చెప్పు. సచ్చా బాయ్.
ఇది చూడండి.
ఓకే, ఏదో ఒకటి పెట్టచ్చులే. సరే, ఇలాంటి ముగ్గురు చేపలు పట్టుకుంటే ఓకే ఆపేం.
ఓకే, ఈసారి సరిపోతాయి అక్క, చాలు.
పరి సచ్చా రెండు చేపలు పట్టుకుంటే కారు పట్టుకో, నేను ఇది పట్టుకుంటా.
ఊరు బాబురే.
ఉప్పు చేపలు కంపు కంపు. బాయ్. ఏది బాగుంటుంది అంతేనా?
చాలు ఈసారి ఓవర్ యాక్షన్ కానీ ఊరికే.
ఓకే గైస్, వీడియో నచ్చితే లైక్ కొట్టండి.
Bye
like కొట్టలేదా ఫసక్కే చంపేస్తా.
bye bye.
బెదిరించేసరి ఫాలోవర్స్ని రప్పించేస్తాం మేము, అంతేనా?
Okay bye.
అయిపోయింది. Bye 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 bye.
ఎందుకు సోది ఎక్కువసేపు ఆపేయచ్చు కదా చిన్న ఊరిక.
ఎన్నిసార్లు బాయ్ చెప్పాలి? సో ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్గా అయితే చేపలన్నీ కట్ చేస్తాను. ఇదిగో కట్ చేసినప్పటికి ఇంత టైం పట్టింది, మొత్తం క్లీన్ చేసాను. ఇదిగో తోకలు, బుర్రలు, ముళ్ళులు అన్నీ టక టకమని కట్ చేస్తాను.
Live ఆపేసాడు.
ఆపలేదు, మధ్యలో పెట్టాను. ఇదిగో టక టకమని కట్ చేస్తాను. సో ఇదిగో చూడండి, సీతారా అయితే సైలెంట్గా ఉంది, మాట్లాడమంటే మాట్లాడట్లే. మాట్లాడు.
నేనేం మాట్లాడాలి గైస్? నేనేం మాట్లాడినా లైక్ కొట్టరు, కామెంట్ చేయరు, అందుకే మాట్లాడట్లేదు గైస్.
నేను మాట్లాడితే వాగడికాయ అంటున్నారు గైస్, అందుకే నా నోటికి ఇక్కడ నుంచి తాళం వేసేసుకోవాలనుకుంటున్నాను గైస్.
నాకు మాట్లాడడం రాదు గాయస్, మరి ఏం చేయను గాయస్.
పోన్లే గైస్, చూసారు కదా, ఈ వాగుతున్నారు అనుకోకుండా, సొరుగుతున్నారు అనుకోకుండా కొంచెం కామెంట్ చేసేయండి, లైక్ చేసేయండి గైస్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరిన్ని కోసం ఫాలో చేసేయండి. అశోక్ మువ్వల, సితారా స్మైలీ, సునీత సతీష్.
నువ్వు చెప్పవా? బాయ్ చెప్పు.
పర్లేదు సోదు.
Okay bye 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 చెప్పేయండి పోనీ. బాయ్
బాయ్.
బాయ్. పర్లేదు, సోది ఎక్కువ అంట.
మళ్ళీ లాస్ట్ నా లాస్ట్ మామూలు కొడుకు ఇంకోడు ఉన్నాడు.
బాయ్.